కనుమరుగవుతున్న వృత్తి ఇది. కాస్త ఓపికగా ప్రేక్షకులు చూడాలి, ఎందుకంటే ఇది పనికొచ్చే విషయం. అడ్డమైన వార్త లేకుండా ఇది ఒక విషయం చూడాలి. కనుమరుగవుతున్న వృత్తి, ఆధునిక జీవన శైలికి అర్రులు చాస్తూ చదువు లేకపోయినా, సరైన ఉద్యోగం లేకపోయినా యువత కూలి పని చేస్తూ అయినా హైదరాబాద్ వంటి నగరాల్లో నివసించడానికి మొగ్గు చూపుతున్నారు. అంతేకాని సొంత ఊరిలో ఇంటి పట్టున ఉంటూ కులవృత్తిని చేస్తూ జీవనం గడపడానికి నేటి యువత విముఖత వ్యక్తం చేస్తున్నారు. దీంతో గ్రామీణ ప్రాంతాల్లో కులవృత్తులు కనుమరుగవుతున్నాయి. నిజంగా ఈ కుల వృత్తులు మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తా. కుల వృత్తులు ఎందుకు కనుమరుగవుతాయి అంటే, ఆ వృత్తిని మిగతా వాళ్ళు కూడా అడాప్ట్ చేసుకునే విధంగా ఉంటే, కొంత లాభదాయకంగా ఉంటే ఆ కులం వాళ్ళే కాదు మిగతా వాళ్ళు కూడా చేస్తున్న పరిస్థితి. సీరియస్గా కొన్ని కుల వృత్తులు ఇప్పుడు నిజంగా కొన్ని నాయి బ్రాహ్మణులకు సంబంధించిన సెలూన్స్లో నాయి బ్రాహ్మణులే కుల వృత్తి చేస్తలేరు. మిగతా ఎక్కడ యూపీ బీహార్కి వెళ్ళి వచ్చి ఇంకెవరెవరో కూడా వర్క్ నేర్చుకొని చేస్తున్నారు. ఎందుకంటే కొంత అది బ్యూటీ మీద జనాలకు బ్యూటీ కాన్షియస్ అని దాన్ని ఏమంటారు చూడు, స్పృహ పెరిగింది జనాలకి, అందంగా కనబడాలని పెరిగింది కాబట్టి అడవులో ఖర్చు పెడుతున్నారు దాని మీద. కాబట్టి ఏ కులమునైనా పని నేర్చుకుంటుండు. ఇలా లాటరీ షాపులో ఇంకేదో షాపులో అంటే ఓన్లీ రజక కుల వృత్తులే కాకుండా మిగతా వాళ్ళు కూడా ఆ పని చేస్తారు. కానీ ఈ ఏదైతే ఇది ఉందో కుల వృత్తి, ఈ మగ్గం నేయడం, ఈ కుల వృత్తి పద్మశాలిల వృత్తి ఏదైతే ఉందో దాన్ని వేరే వాళ్ళు చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే అది లాభదాయకంగా లేదు. రెక్కలు ముక్కలు చేసుకున్న భార్యతో సహా కష్టపడ్డా ఒక్కరికే కూలి రావడం, వాళ్ళు ఇబ్బందులు పడడం జరుగుతుంది. ఇక్కడ ఈ కుల వృత్తులలో ముఖ్యమైనది సమాజానికి నాగరికతను నేర్పిన చేనేత వృత్తి. అలాంటి చేనేత వృత్తికి నేడు రాష్ట్రంలో పూర్తిగా క్షీణదశకు చేరుకోవడానికి కారణం చేనేత పరిశ్రమ పూర్తిగా వ్యాపారులకు అనుకూలంగా ఉండటం. వ్యాపారులకు అనుకూలంగా ఉంది, పనిచేసేటానికి లాభదాయకంగా లేదు. కాబట్టి మన నాయననే కింద మీద పడుతుంటే నేనేం చేయాలని నేను సాఫ్ట్వేర్ నేర్చుకొని సాఫ్ట్వేర్ సైడ్ ఓడితే, ఇదే లాభదాయకంగా ఉంటే దీన్ని నేనే అప్గ్రేడ్ చేసుకొని నాలుగు మరమగ్గాలు పెట్టుకొని బిజినెస్ చేసుకున్నటువంటి కదా. ఇలా బిల్డర్ కొడుకు బిల్డర్ అవుతుండు, డాక్టర్ కొడుకు డాక్టర్ అవుతుండు, ఇంజనీర్ కొడుకు ఇంజనీర్ అవుతుండు. కానీ కుల వృత్తులు చేసే వాళ్ళ కొడుకులు కుల వృత్తులు చేస్తలేరు, ఎందుకంటే లాభదాయకంగా లేదు, నామూషి అయిపోయింది. ఇంకోటి రెండు ఈ చేనేత వృత్తిలో రెండు రకాలు ఉన్నాయి. అందులో మొదటిది చేనేత మగ్గం, రెండవది మరమగ్గం. ఇక చేనేత మగ్గం గురించి చదువుదాం. చేనేత మగ్గం విశాలమైన వరండాలో చెక్కతో చేసిన మగ్గం ముందు గుంటలో వ్యక్తి కూర్చుని ఉంటాడు. అతనికి ఎదురుగా మగ్గం ఫ్రేమ్పై నిలువు దారాలు పేర్చి వరండా ఆ చివరి కట్టుబడి ఉంటాయి. ఫ్రేములు అడ్డదారాల కోసం దారపు కండెలు అటు ఇటు పంపుతూ దారాలు సరిచేసుకుంటూ ఆ వ్యక్తి మగ్గం నేస్తుంటాడు. అతడికి రోజు పొడవునా కావలసిన దారపు కండెలను భార్య తయారు చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ భార్య సహాయం చేయాలి, భర్త పని చేయాలి. చివరిగా మిగిలేది ఏందో చెప్తా. ఈ ఇద్దరు రోజుకు ఎనిమిది గంటలు కష్టపడితే చీర చే నేసినందుకు ఇంత కూలి అని ఇస్తున్నారు. ఓన్లీ చీర నేసినందుకు ఒక చీరకి ఇంత అని ఇస్తారు. తప్పితే ఆ ఆడ మనిషి చేసే పనికి వెలకట్టడం లేదు. ఇది మహిళల శ్రమను దోచుకున్నట్టే, నూటికి నూరు శాతం మహిళల శ్రమను దోచుకున్నట్టే. బహుశా ఈ తరహా శ్రమ దోపిడీ ప్రపంచంలో మరే వృత్తిలోనూ కనిపించదు. ఒక మగ్గం ఉన్న వ్యక్తి వ్యాపారస్తుని దగ్గర ముడిసరుకు తెచ్చుకొని వ్యాపారస్తుని దగ్గర తెచ్చుకోండి, మళ్ళా మగ్గం నేస్తే బైబ్యాక్ బిజినెస్ లెక్క అన్నట్టు ఇది.
నేస్తే భార్యాభర్తలు ఇద్దరు పనిచేసిన ఒక వ్యక్తి కూలీని మాత్రమే పొందుతున్నారు. అదే నాలుగు మగ్గాలు సొంతంగా ఉన్న వాళ్ళు ముడిదారం మాత్రమే తెచ్చుకుని దారాలకు రంగులద్దడం, డిజైన్లు తయారు చేయడం, కండెలు పట్టించడం వంటి అన్ని పనులు ఇంటిల్లిపాది చేసి మగ్గం వేస్తున్నారు. ఇందులో కూడా మహిళల శ్రమ దోపిడీ కనిపిస్తుంది. వారికి ప్రత్యేక వేతనం అంటూ ఏమీ ఉండదు. ఇలా ఒకరి కూలీకి లేదా ఇద్దరు ముగ్గురు పనిచేస్తూ చాలీ చాలని డబ్బులతో ఆర్థిక లేమితో బతుకు వెల్లదీస్తున్నారు. పిల్లల చదువులు, పెళ్లిళ్ళు వంటి వాటికి ఆర్థిక భారం మోయలేక అప్పులు చేసి వడ్డీలు కట్టలేక ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. వ్యాపారులకే లాభదాయకం. ఏ విధంగా చూడండి, మరమగ్గం ఇవి నడిపే నేత కార్మికుల పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉంది. అక్కడ కూడా మహిళల శ్రమ దోపిడీ జరుగుతుంది. ఒక వ్యక్తి నాలుగు మరమగ్గాలు కూలికి నడుపుతుంటే తప్పనిసరిగా అతని భార్య సహకారం అవసరమవుతుంది. కరెంటు సరిగా ఉండక అప్పుడు ఎప్పుడు కరెంటు ఉంటే అప్పుడే రాత్రి పగలు తేడా లేకుండా మరమగ్గం నడుపుతూ నిద్రకు దూరం అవుతూ తాగుడుకు దగ్గర అవుతూ మానసిక వేదనను అనుభవిస్తున్నారు. ఈ చేనేత మరమగ్గాల వారికి ప్రభుత్వ పరంగా రుణాలు అందుతున్నాయి. ఆ తర్వాత కాలంలో రుణమాఫీలు కూడా జరుగుతున్నాయి. కానీ అవన్నీ వ్యాపారస్తులకే. ఇక్కడ కీలకమైన పాయింట్ ఉంది. మరమగ్గాలు మంచిగానే పడుతుంది, చేనేత మరమగ్గాలకు అరే ప్రభుత్వం లోన్లు ఇస్తుందిగా అనిపిస్తుంది, రద్దు చేస్తుందిగా అనిపిస్తుంది. కానీ దానివల్ల లబ్ధి పొందేటోళ్ళు ఆ మరమగ్గాలు నడిపే వ్యాపారులు మాత్రమే. అది రెక్కలు ముక్కలు చేసుకునే చేనేత కుల వృత్తిదారునికి మాత్రం రూపాయి లాభం లేదు. మొత్తంగా గతంలో ఓ కేటీ రామారావు డ్రామారావు సిరిసిల్లనే అది ఫేమస్ కదా, సామంతం తీసుకొచ్చి వందల కోట్లు కుమ్మరిచ్చే బ్రాండ్ అంబాసిడర్ అనే ఎవరి కడుపులు నింపినావు సార్ నువ్వు? పాపం చేనేత కార్మికుల పరిస్థితి ఈయన ఒకసారి సాధారణ కార్మిక ఓకే రుణమాఫీలు కూడా జరుగుతున్నాయి. కానీ ఇవన్నీ వ్యాపారస్తుల వరకే పరిమితం అవుతున్నాయి. కానీ మగ్గం చేసే నేసే సాధారణ కార్మికుడి దగ్గరకు చేరలేకపోతున్నాయి. ఇది ఎలా ఉందంటే మూల వ్యవస్థ వేరు చెదలు పట్టి నాశనం అవుతుంటే పూలు కాయలకు పురుగు పట్టకుండా మందు పిచికారి చేస్తున్నట్టుంది. బాగా రాసిండు వార్త వల్ల. కానీ మన ప్రభుత్వ పరిస్థితి ఓకే, ఏం చేయాలి? ప్రభుత్వం చేనేత ప్రాబల్యం ఎక్కువగా ఉన్న రెండు గ్రామాలను ఒకటిగా ఏర్పాటు చేయాలి. రెండు గ్రామాల మధ్య ఒక ఐదు ఎకరాల స్థలంలో రెండు మూడు షెడ్లు వేసి మగ్గాలు ఏర్పాటు చేసి కార్మికులకు నెలసరి వేతనం ఇస్తూ వీటి నిర్వహణ బాధ్యతను చేనేత కార్మిక సంఘాలకు అప్పగించాలి. మూడు పూటలా తిండి సరిగా లేని ఈ పరిస్థితిలోని అద్భుతమైన డిజైన్లు సృష్టించి పోచంపల్లి వస్త్రాల ఖ్యాతిని దేశ విదేశాల్లో వ్యాపింపజేసిన చేనేత కార్మికుడు ప్రభుత్వం కూడు గూడు ఏర్పాటు చేసి నెలసరి వేతనం ఇస్తూ ఆందోళన లేని జీవితాన్ని గడపగలిగేలా చేస్తే మన పోచంపల్లి వస్త్రాల ఖ్యాతిని దిగంతాలకు వ్యాపింపజేస్తాడు. చేనేత ప్రభావం ఎక్కువగా ఉన్న గ్రామాల మధ్య షెడ్లను వేసి అక్కడే సో కొన్ని ఎట్లాంటి మార్పులు చేయాలనే సూచనలు అయితే కొన్ని చేసారు ఇదే వృత్తిలో. సో దీనికి సంబంధించి మనతోటి మాట్లాడడానికి చేనేత వృత్తిదారుడు, చేనేతకు సంబంధించి రాష్ట్ర స్థాయి ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం మనం. అసలు సిరిసిల్లలో చేనేత కుల వృత్తులు ఎట్లా ఉన్నాయి, అసలు వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ స్థితిగతులు ఏంది తెలుసుకుందాం. ఎవరెవరికో పొలిటీషియన్లకు ఫోన్ చేసాకంటే వీళ్ళకి ఫోన్ చేస్తున్నాయి. హలో మహేష్ గారు,
హలో హలో రమేష్ గారు చెప్పండి.
నేను మార్నింగ్ న్యూస్ లైవ్లో ఉన్నా. మీరు చేనేత కుల వృత్తులకు సంబంధించి ఏదో ఉందన్నారు, ఏంది అసలు మీరేంది?
ఓకే రమేష్ గారు, నాది తెలంగాణ చేనేత ఐక్యవేదిక రాష్ట్ర యూత్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నాను.
ఓకే, అయితే చేనేత కార్మికులకు సంబంధించి ఒక ఆర్టికల్ వచ్చింది, కనుమరుగవుతున్న వృత్తి అని చెప్పేసి. నిజంగానే పేపర్లో కనబడేట పేపర్లో కనబడ్డట్టే దీనస్థితిలో ఉన్నారా? అసలు సిరిసిల్ల ప్రాంతంలో ఇంకెక్కువ మంది ఉంటారు. నిజంగా గత పదేళ్ళ నుంచి కేటీఆర్ అక్కడ చాలా చేసిన అన్నాడు, బ్రాండ్ అంబాసిడర్ సమంతను పెట్టిండు, కోట్లు కుమ్మరిచ్చిరు చేనేత వృత్తిదారులను పైకి తీసుకురావడానికి, మొత్తం కమర్షియల్ వేలో ఎదిగిరని చెప్పి అన్నారు. అసలు ఏం జరిగింది ఇక్కడ? వాళ్ళ స్థితిగతులు ఏమైనా మారినాయా?
ఇప్పటికైతే మాకు ఇక్కడ ఎలాంటి వాళ్ళు చెప్పినట్టు చేపట్టినట్టు మాకు స్వతహా నడిచే వ్యవస్థ ఉండేదండి. మొట్టమొదటిగా వచ్చేసి స్వతహా మా సొంతంగా వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉండేది ఇక్కడ సిరిసిల్ల ప్రాంతం నుంచి.
అర్థం కాలేదు. ఓ ఓకే ఓకే
ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే తమ గుప్పిట్లోకి తీసుకున్నది మా చేనేత కులవృత్తులకు సంబంధించిన వారిని అందరినీ కూడా వాళ్ళ గుప్పిట్లోకి తీసుకొని వ్యవస్థను వాళ్ళ గుప్పిట్లో పెట్టుకున్నది. సో వాళ్ళు లాస్ట్ టైం మొన్న ఎలక్షన్ టైంలో చూసుకున్నట్టయితే మాకు సంబంధించిన బిల్లులు కూడా ఏపీయకుండా మాకు ఇక్కడ తీవ్ర అన్యాయం చేసిర్రు.
ఓకే
ఓకే, ఇప్పుడు ఈ చేనేత బ్రాండ్ అంబాసిడర్ అని పెట్టుకుని వాళ్ళకు మాత్రం కోట్ల కోట్ల రూపాయలు ఇచ్చి మా చేనేత కార్మికులకు మాత్రం పొట్టలు కొట్టిన పరిస్థితి ఉన్నది ఇక్కడ సిరిసిల్ల ప్రాంతానికి చూసుకున్నట్టయితే. ఇప్పుడు నిన్నటికి నిన్న కూడా రెండు మూడు రోజుల క్రితం కూడా నేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వాళ్ళు గత ప్రభుత్వం చేసిన వైఫల్యాల వల్లనే ఈ ఆత్మహత్యలు అనేవి జరుగుతూ ఉన్నాయి సిరిసిల్ల ప్రాంతం.
ఓ ఇంకా చేనేత కార్మికుల ఆత్మహత్యలు జరుగుతున్నాయా ఇంకా?
ఇంకా సిరిసిల్లలో నిన్న త్రీ ఫోర్ డేస్ బ్యాక్ ఇద్దరు ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది.
ఓ
ఈ రెండు రెండు మూడు రోజుల క్రితము ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. వీళ్ళు ఏంటంటే గత ప్రభుత్వంలో పెండింగ్ బిల్లులో ఉంచి ఇక్కడ పని ఆర్థిక మాకు సంక్షోభాన్ని ఏర్పాటు చేసారు. వీళ్ళే గత ప్రభుత్వంలో పెండింగ్ బిల్లులు ఇవ్వకుండా మమ్మల్ని ఇక్కడ పనులు ఇక్కడ
ఓకే. అరే ఈ బతుకమ్మ చీరలకు సంబంధించిన కాంట్రాక్ట్ ఇవ్వడం ద్వారా సిరిసిల్ల చేనేత బతుకుల్లో మార్పులు తెచ్చినామని చెప్పారు. కాంట్రాక్ట్ వందల కోట్ల కాంట్రాక్ట్లు ఇచ్చారు కదా.
వాళ్ళు ఎన్ని రోజులు నడిపించారండి? కేవలం వాళ్ళు ఒక మూడు నెలల పనిని మాత్రమే కల్పించడం జరిగింది. ఈ మూడు నెలల పని మాత్రమే కల్పించడం, మిగతా రోజులు ఎలా పని చేసుకోగలుగుతారు వాళ్ళు? మిగతా వైపుకు ఇంకొక మాకు ఇక్కడ టెక్సో నడిచేది, అది కూడా నడవకుండా అయిపోయింది. ఈ మూడు నెలల పని కల్పించి మిగతా రోజులు పని లేకుండా పోయింది ఇక్కడ మాకు. ఈ విధంగా మాకు నష్టం జరిగింది.
సో చేనేత కార్మికులు వాళ్ళ బతుకుల్లో ఎలాంటి మార్పులు జరగలే ఈ తెలంగాణ ప్రత్యేక తెలంగాణలో,
ఇలాంటి ఇలా ఇంకా ఇంకా గతం కంటే ఇంకా ఎక్కువ నష్టపోయినాం. ఇంకా ఆ గతం కంటే ఈ బతుకమ్మ చీరలు తీసుకోవడం రావడం వల్ల గతంలో కంటే ఎక్కువగా నష్టపోయినామనే చెప్పాలి.
అంతేనా? ఓకే. సో ఎట్లాంటి మార్పులు కోరుకుంటున్నారు జనరల్గా చేనేత కార్మికులకు? వాళ్ళ బతుకులో మార్పులు రావాలంటే ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
సరే, ఇప్పుడు వాళ్ళకు మనకి ఏంటంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉపాధి కల్పించే విధంగా ఏదైనా పథకాలు తెస్తే బాగుంటది. నేతన్నలకు భరోసాను కల్పించాలి. ముఖ్యంగా ఇప్పుడు మా నేత కార్మికులు డెబ్బై సంవత్సరాల వరకు వాళ్ళకు ఉపాధి పని చేసుకుంటా ఉపాధి చేస్తూ ఉంటారు. డెబ్బై డెబ్బై సంవత్సరాలు వచ్చినప్పటికీ కూడా ఈ కుల వృత్తి మీద ఆధారపడి ఉంటారు వాళ్ళు.
అవును అవును.
వాళ్ళకు ఇన్సూరెన్స్ ఫెసిలిటీ, బీమా సౌకర్యం కల్పిస్తే బాగుంటుందండి. చేనేత కార్మికులకు యాభై తొమ్మిది సంవత్సరాల వాళ్ళకే కేటాయించారు.
ఓకే
ఆ యాభై తొమ్మిది సంవత్సరాల నుంచి మేము డెబ్బై సంవత్సరాల వరకు ఇవ్వాలని మేము కోరుతాము.
ఓకే ఓకే
వాళ్ళకు అట్లాంటి ఏదైనా ప్రాణాపాయ స్థితి ఏర్పడ్డప్పటికీ కూడా వాళ్ళకు ఒక ఐదు లక్షల రూపాయలు వచ్చి వాళ్ళ కుటుంబానికి కూడా ఆధారం దొరికే అవకాశం ఉంటుంది ఈ బీమా సౌకర్యం వల్ల.
ఓకే. సో డెబ్బై ఏళ్ళ వరకు కూడా కులవృత్తి చేస్తూ ఉంటారు కాబట్టి యాక్టివ్గా వాళ్ళకి కూడా బీమా ఉంటే బాగుంటుంది అంటారు, అంతే కదా? సరే.
తప్పకుండా వాళ్ళకు ఆ బీమా సౌకర్యాన్ని కల్పించాలి. అలాగే ఇప్పటి గత ప్రభుత్వం పోయింది, ఈ ప్రభుత్వం అన్నా మా కుల వృత్తుల మీద మాకు ఏదైనా న్యాయం చేస్తే బాగుంటుందని మా పద్మశాలులందరి పక్షాన మేము కోరడం జరుగుతుంది.
Okay, thank you thank you thank
ఇంకా ఏదైనా పథకాలు ఇంకా ఇంకేనా ఇంకా గవర్నమెంట్ పరంగా ఇంకా ఎలాంటి ఒక మంచి పథకాన్ని నిర్మూలించి ఈ వ్యవస్థను మార్చి నిత్యం వాళ్ళకు పని ఉండే ఉపాధి ఉండే సోర్సు కలిగించినట్టయితే మాకు చాలా సంతోషం అండి.
ఓకే అండి, తప్పకుండా తప్పకుండా
మేము ఆశిస్తున్నాం రేవంత్ రెడ్డి సర్కారు మీద నమ్మకంతో నుండి మేము ఆశిస్తా ఉన్నాం.
మేము మా ఛానల్ ద్వారా మేమైతే బయటికి తీసే ప్రయత్నం చేస్తున్నాం. Thank you thank you Mahesh గారు.
Thank you thank you.
Right, చూస్తారు కదా ఎలాంటి బతుకుల మార్పు రాలే. మన డ్రామారావు డ్రామాలు అవన్నీ సిరిసిల్ల చేనేత బతుకులు మొత్తం వెలుగులైపోయినాయి. టెక్స్టైల్ పార్క్ వచ్చింది, యో మస్తు కథలు చెప్పిండు. ఆడైతే ఎలాంటి మార్పు రాదట పాపం. అరవై డెబ్బై ఏళ్ళ దాకా కూడా అదే కుల వృత్తి చేస్తూ ఉంటారు. అరే ఇంకా శాల్వలు చేపించినా సరిపోతుంది కదా, అడ్డమైన శాల్వలు అన్నీ కప్పుకుంటారు. నిజంగా మన పొన్నం ప్రభాకర్ కూడా ఏదో వీడియో చేసినట్టుండు. నేను చెప్తున్నా ప్రభుత్వానికి కానీ ఇంకా ప్రజలకు కానీ అక్కడ ఉన్న వాళ్ళు కానీ ఈ డిమాండ్ పెట్టారు సప్పుడేక. ఈ నాయకులు కప్పే శాల్వలు ఏమున్నా కూడా ఖాదీ కప్పాలి, అవే తీసుకోవాలని చెప్పారు. కనీసం శాల్వలు వేసుకుంటే బతికినా బతుకుతారు. కాంట్రాక్ట్ మొత్తం అటే వేయాలి. ఏది మొత్తం అసలు వ్యవస్థలు నిర్వీర్యం చేసేసిర్రు, వాళ్ళ బతుకులు ఆగం చేసేసిర్రు కుల వృత్తులు.